ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు మార్కాపురం జిల్లా ప్రకటించడంతో మార్కాపురం పట్టణంలోని 20వ వార్డు నందు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అభినందన సభకు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మరియు జనసేన పార్టీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్. అనంతరం మహిళలు అందరూ కలిసి మార్కాపురం జిల్లా ప్రకటించినందుకు కృతజ్ఞతతో రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడికి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో AMC chairman Malapati Venkatareddy, BJP నాయకులు పివి కృష్ణారావు, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నో బెదిరింపులు ఆ రోజుల్లో, ఎన్నో అవాంఛనీయ సంఘటనలు జరిగిన పరిస్థితి, అందరినీ బెదిరింపులు, చివరి టెంట్ హౌస్ పోతే టెంట్ హౌస్ కూడా వేయలేని పరిస్థితి. అందుకని సొంతంగా మేమే కొనుక్కొని టెంట్ హౌస్ పెట్టుకోవాల్సి వచ్చింది. మరి ఇన్ని రకాల ఇబ్బందులు పెట్టి అప్పుడు వైసీపీ పాలకులు ఏ రకంగా ఈ జిల్లా ఇవ్వకుండా వారి గుత్తాధిపత్యంలో ఉంచుకోవడానికి జిల్లా అనేది ఇక్కడ స్థానిక ప్రజలను చిన్నచూపు చూస్తూ మన జిల్లా కావాలంటే వ్యవసాయ మాటలు మాట్లాడుతూ చేసిన పరిస్థితి ఆ రోజు చాలా స్పష్టంగా ఈ పట్టణ ప్రజలంతా చూశారు. ఇక్కడి నుంచే కాకుండా మన చుట్టుపక్కల చూస్తే మిగతా నియోజకవర్గాల నుంచి కూడా ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. ఈ రోజు స్పష్టంగా నిలబెట్టుకుని మార్కాపురం జిల్లా చేసే విధంగా జీవో చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహకరించి జిల్లా కావడం సాధించిన బట్టి మా ప్రజల నాయకులు పవన్ కళ్యాణ్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.